చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సంతృప్తి. ఆత్మకూరు గ్రామంలో రామకృష్ణయ్య తన కుమార్తె శాంతలాదేవిని అదే ఊళ్ళో ఉన్న బంధువుల యువకుడు కోటిరత్నానికిచ్చి పెళ్లి చేశాడు. కోటిరత్నం వ్యసనపరుడు కాడు, కష్టజీవి. ఉన్నంతలో ఏ లోటు లేకుండా సంసారం నడిపేవాడు. కొన్నాళ్ల తర్వాత కోటిరత్నం భార్యా సమేతంగా మామగారింటికి వచ్చాడు. మామయ్య, నేను ఊరు విడిచి మన రాజధాని విజయనగరం వెళ్ళి ఏదైనా వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాను అన్నాడు. రామకృష్ణయ్య ఆశ్చర్యపోయి, నీకు మన ఊళ్ళో ఏం లోటు ఉన్నది? పొలం సాగు చేసుకుంటూ హాయిగానే ఉన్నావు కదా అని అడిగాడు. ఆ మాట నిజమే, కానీ నాకు ఇక్కడ జీవితం యాంత్రికంగా ఉండి చాలా విసుగు పుడుతోంది. ఎన్నాళ్ళున్నా గొర్రెతోక బెతడే అన్నట్లు పండే పంట భుక్తికి జరిగిపోతున్నది. చేతిలో డబ్బు ఏమీ మిగలటం లేదు. అందుకే పట్నం వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలనుకుంటున్నాను అన్నాడు కోటిరత్నం. నీకు ఇది వరకు వ్యాపారంలో ఏమనుభవం ఉన్నది? ఎవరి ఆపు లేకుండా నగరంలో ఏం వ్యాపారం చేస్తావు అని అల్లుడిని ప్రశ్నించాడు రామకృష్ణయ్య. నగరంలో అందరికీ బియ్యం అపరాలు అవసరం. పల్లెల్లో ఉండే పంట కొని నగరంలో దుకాణం తెరిచి అమ్ముతాను. మంచి లాభాలు ఉంటాయి. విజయనగరంలో నా స్నేహితుడు గోవిందుడు అన్ని విధాలా సహాయం చేస్తానని మాటిచ్చాడు అన్నాడు కోటిరత్నం. అల్లుడి ఉత్సాహం చూసి సంతోషించిన రామకృష్ణయ్య పెట్టుబడిగా కొంత ధనం ఇచ్చాడు. కోటిరత్నం సంతోషించాడు. తండ్రి నిరుత్సాహపరచకుండా భర్తని ప్రోత్సహించినందుకు శాంతలాదేవి కూడా ఆనందపడింది. సంవత్సరం గడిచింది. అల్లుడిని సంక్రాంతి పండుగకు ఆత్మకూరు రమ్మని రామకృష్ణయ్య కబురు చేశాడు. అయితే తను వ్యాపారంలో తీరిక లేకుండా ఉన్నానని మామగారినే విజయనగరం రమ్మని ఆహ్వానించాడు కోటిరత్నం. రామకృష్ణయ్య సంక్రాంతి పండుగకు కూతురింటికి విజయనగరం వెళ్ళాడు. కోటిరత్నం పంచభక్ష్య పరమన్నాలతో మామగారికి విందు భోజనం పెట్టి ఖరీదైన దుస్తులు బహూకరించాడు. తనకు పెట్టుబడిగా ఇచ్చిన డబ్బు కూడా తిరిగి ఇచ్చేశాడు. రామకృష్ణయ్య సంతోషించాడు. మామగారు, నేను వ్యాపారం లావాదేవీలలో తీరిక లేకుండా ఉంటాను. ముందు ముందు ఊపిరి సలపనంతగా పని ఉంటుంది. పండుగలకు మేము రాలేము. మీరే ఇక్కడికి వస్తూ ఉండండి అన్నాడు కోటిరత్నం. రామకృష్ణయ్య సరేనని తలాడించి ఊరెళ్ళిపోయాడు. ఆ మరుసటి సంవత్సరం సంక్రాంతి పండుగకు విజయనగరం వచ్చాడు. శాంతలాదేవి తండ్రిని పలకరించి కంచుపళ్ళెంలో భోజనం వడ్డించింది. రామకృష్ణయ్య అసంతృప్తి చెందాడు. అమ్మాయి, మీ ఇంట్లో ఇంతకంటే మంచి పళ్ళెం లేదా అని కూతుర్ని ప్రశ్నించాడు. ఈ పర్యాయం కూడా శాంతలాదేవి అడ్డంగా తల ఊపింది. మరుసటి సంవత్సరం తండ్రి వచ్చినప్పుడు వెండి పళ్ళెంలో భోజనం వడ్డించింది. మామగారు ఇప్పుడు ఏమంటారో చూద్దామని దూరంగా నిలబడి కుతూహలంతో గమనించసాగాడు కోటిరత్నం.
కానీ రామకృష్ణయ్య ముఖంలో ఏమాత్రం తృప్తి కనిపించలేదు. అమ్మాయి, మీ ఇంట్లో ఇంతకంటే మంచి పళ్ళెం లేదా అని ప్రశ్నించడంతో శాంతలాదేవి బిత్తరపోయింది. కోటిరత్నం తల పట్టుకున్నాడు. మామగారు వెండి పళ్ళెంతో వడ్డించినా ఎందుకు తృప్తి పడటం లేదో అతనికి అర్థం కాలేదు. మళ్ళీ సంక్రాంతి పండుగ వచ్చింది. రామకృష్ణయ్య విజయనగరం వచ్చాడు అల్లుడి పిలుపు అందుకుని. శాంతలాదేవి తలతలా మెరిసిపోతున్న బంగారు పళ్ళెంలో భోజనం వడ్డించి తండ్రి పక్కనే కూర్చుని విసురుతూ ఉంది. కోటిరత్నం మళ్ళీ దూరంగా నిలబడి ఈసారైనా మామగారు తృప్తి పడతారా లేదా అని గమనిస్తున్నాడు. అమ్మాయి, మీ ఇంట్లో ఇంతకంటే మంచి పళ్ళెం లేదా అని కూతుర్ని యథావిధిగా ప్రశ్నించాడు. శాంతలాదేవికి మతిపోయింది. అదేంటి నాన్న, బంగారు పళ్ళెం కంటే మంచిది ఎక్కడుంటుంది అని ప్రశ్నించింది. ఎందుకుండదమ్మా, ఉంటుంది అన్నాడు రామకృష్ణయ్య నవ్వుతూ. మామగారి ఉద్దేశమేమిటో అర్థంగాక కోటిరత్నం జుట్టు పీక్కున్నాడు. బంగారు పళ్ళెంలో భోజనం పెట్టినా మామగారు ఎందుకు తృప్తి పడలేదు? అంతకంటే మంచి పళ్ళెం ఎటువంటి లోహంతో చేస్తారు? బంగారం కంటే ఖరీదైన లోహం ఎక్కడైనా ఉంటుందా? కోటిరత్నానికి ఎన్నో సందేహాలు కలిగాయి. తమకు బంగారం పనులు చేసి పెట్టే బ్రహ్మచారిని కలుసుకుని జరిగింది చెప్పాడు కోటిరత్నం. లోకంలో బంగారం కంటే మంచి పళ్ళెం ఉంటుందా అని అడిగాడు. బ్రహ్మచారి నవ్వి, ఎందుకుండదు? మహారాజులు రాణీలు తినే పళ్ళాలు నవరత్నాలతో పొదిగిస్తారు. నవరత్న ఖచ్చితమైన పళ్ళాల్లోనే వాళ్ళు భోంచేస్తారు. బంగారు పళ్ళాల కంటే అవి మంచివే కదా అన్నాడు. తర్వాత సంవత్సరం సంక్రాంతి పండుగ రోజుకి నవరత్నాలతో పొదిగిన బంగారు పళ్ళాన్ని సిద్ధం చేయించాడు కోటిరత్నం. శాంతలాదేవి తండ్రికి నవరత్న ఖచ్చితమైన బంగారు పళ్ళెంలో భోజనం వడ్డించింది. రామకృష్ణయ్య భోజనం చేస్తుండగానే కోటిరత్నం అక్కడికి వచ్చాడు. మామగారు, ఇంతకంటే మంచి పళ్ళెం చేయించడం నా వల్ల కాదు. మహారాజులు కూడా ఇటువంటి నవరత్న ఖచ్చితమైన పళ్ళెంలోనే భోజనం చేస్తారు అని ముందుగానే అన్నాడు కోటిరత్నం. రామకృష్ణయ్య అందుకు పెద్దగా నవ్వి, నా ఉద్దేశం మీకు అర్థం కాలేదు. సంపాదన బట్టే ఇంట్లో సౌకర్యాలు మెరుగుపడుతూ ఉంటాయి. మీరు తినే కంచం విలువ పెరుగుతూ ఉందంటే మీ వ్యాపారం బాగా సాగుతూ ఉందనే కదా అర్థం. బాగా సంపాదించి వ్యాపారం వృద్ధి చేసుకోవాలనేదే నా కోరిక. అది నర్మగర్భంగా సూచించాను. వ్యాపారి ఎప్పుడూ తాను సంపాదించిన దానితో తృప్తి పడకూడదు. ఇతర వ్యాపారులతో పోటీ పడుతూ వ్యాపారం వృద్ధి చేసుకోవాలి. అందువల్ల ఎక్కువ మందికి ఉపాధి చూపించిన వారవుతారు. రైతులు పల్లెల్లో ధాన్యం పండిస్తేనే కదా బళ్ళున్న వాళ్ళు రవాణా చేసేది. ధాన్యాన్ని బియ్యంగా దంచే కూలీలు, పెద్ద వ్యాపారులు, చిన్న వ్యాపారులు అందరూ జీవిస్తారు కదా. ఎవరికి వారు తృప్తిపడి ఊరుకుంటే ప్రపంచం నడవదు అన్నాడు.
కోటిరత్నానికి అంతా అర్థమైంది. తను పల్లెటూరు నుంచి నగరానికి వచ్చింది భుక్తి కోసమే కాదు, బాగా సంపాదించటానికి, అలాగే కొందరికి ఉపాధి కల్పించడానికి కదా అనుకుని తృప్తిపడ్డాడు. తర్వాత మనం చెప్పుకోబోయే కథ వీరయ్య వీలునామా. వేమవరంలో వీరయ్య అనే రైతు స్వయం శక్తితో 6 ఎకరాల మాగాణి సంపాదించుకున్నాడు. వీరయ్య కొడుకు రామచంద్రానికి, కూతురు లక్ష్మీదేవికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. పండుగలకు పబ్బాలకు అత్తమామలు కూతురికి కొత్త బట్టలు అవి పెడుతూ ఉండటం రామచంద్రం భార్య కాంతామణికి ఇష్టముండేది కాదు. చూస్తూ కూర్చుంటే రేపు మనకు కలగబోయే సంతానానికి ఏమీ మిగలదు. ఏదో వంకతో మీరు మీ నాన్న దగ్గర నుండి కొద్దో గొప్ప వసూలు చేసుకోవటం మంచిది అంటూ భర్తకు సలహా ఇచ్చింది. రామచంద్రం తాను చేసే పొగాకు వ్యాపారంలో పెట్టుబడికనో, నష్టం వచ్చిందనో, అప్పులు తీర్చాలనో సాకులు చెబుతూ తండ్రి దగ్గర నుండి పెద్ద మొత్తాలనే తీసుకుపోతూ ఉండేవాడు. పొలం తాకట్టు పెట్టో కొంత అమ్మేసో సొమ్ము తెచ్చి కొడుక్కి ఇస్తూ ఉండేవాడు వీరయ్య. ఇచ్చిన ప్రతి పైసా జాగ్రత్తగా లెక్కలు రాసేవాడు. ఓసారి ఆ లెక్కలు చూసుకుంటే ఆస్తిలో సగం కొడుకు అవసరాలకే ఖర్చు అయిపోయినట్లు తేలింది. ఓ రోజు రాత్రి వీరయ్య పొలం నుండి తిరిగి వస్తుంటే పాము కరిచి అక్కడికక్కడే మరణించాడు. పెద్ద కర్మ పూర్తయ్యాక పెద్దల సమక్షంలో తండ్రి వీలునామాను బయటకు తీయించారు రామచంద్రం అతని భార్య. అందులో ఇలా ఉంది: ఆస్తంతా నా స్వార్జితం. అందులో సగం నా కొడుకు అవసరాల కోసం ఖర్చు చేయటం జరిగింది. మిగిలి ఉన్న పొలాన్ని నా భార్య రాజలక్ష్మికి, నా కూతురు లక్ష్మీదేవికి సమానంగా ఇస్తున్నాను. ఇంటిని నా భార్యకు, నా కుమారుడు రామచంద్రం వ్యాపారం నిమిత్తం నా దగ్గర నుండి తీసుకున్న సొమ్మంతా అతనికి మనస్ఫూర్తిగా రాసిస్తున్నాను. అతి తెలివితో మామగారిని మోసం చేయాలనుకున్న కాంతామణి వీరయ్య అత్యంత తెలివిగా వీలునామా రాసి తమకు బుద్ధి చెప్పటంతో లబోదిబోమన్నది. ఇక తర్వాతి కథ నిజమైన సన్యాసి. ఒకానొక దేశపు రాజుగారికి పెద్ద జబ్బు చేసింది. తాను జబ్బు నుంచి బయటికి బయటపడితే నగరంలోని సన్యాసులందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క బంగారు నాణెం చొప్పున ధర్మం చేస్తానని ఆయన మొక్కుకున్నాడు. తర్వాత కొద్ది రోజులకే ఆయనకు వ్యాధి నిమ్మళించి ఆరోగ్యం చిక్కింది. ఆయన తన సేవకుల్లో నమ్మకస్తుడైన వాణ్ణొకణ్ణి పిలిచి వాడికి 5000 బంగారు నాణాలున్న సంచిని ఇచ్చి, ఒరే, నువ్వు నగరంలోకి పోయి కనబడ్డ ప్రతి సన్యాసికి ఒక్కో నాణెం చొప్పున ధర్మం ఇచ్చిరా అన్నాడు. నౌకరు నగరంలో సాయంకాలం దాకా తిరిగి రాజుగారి వద్దకు వచ్చి బంగారు నాణాలున్న సంచిని ఆయన ముందు పెడుతూ, మహారాజా, నగరం అంతా గాలించాను, ఒక్కగానొక్క సన్యాసి అయినా కంటపడలేదు అన్నాడు. నౌకరన్న మాటలు వింటూనే రాజుగారికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఆయన గద్దిస్తూ, ఏమిరా నీ పొగరు, ఇంత మహానగరంలో నీకు సన్యాసులే కనిపించలేదా? నగరంలో 4-5 వేల మంది సన్యాసులున్నట్లు నేను విన్నాను అన్నాడు.
అందుకు నౌకరు వినయంగా, క్షమించండి మహారాజా, సన్యాసి అయిన వాడు డబ్బు పుచ్చుకోడు, డబ్బు పుచ్చుకునేవాడు సన్యాసి కాడు అన్నాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.